INQUILAB TV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు యాభై మూడవ జన్మదినం సందర్భంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్ లో కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ నియోజకవర్గ ఉపాధ్యక్షుడు సజ్జాద్ మొహమ్మద్ ఆధ్వర్యంలో భారీ కేక్ ను కట్ చేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో సజ్జాద్ మొహమ్మద్ మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కోసం రాజకీయాల్లోకి వచ్చి ప్రజల ఆశీస్సులతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా మరియు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ నిస్వార్థంతో ప్రజలకు సేవ చేసే జననేత దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా గర్వంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ దేశిని స్వప్నకోటి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గూడెపు సారంగపాణి, ఎర్రబెల్లి రాజేశ్వరరావు, ఎర్రం సతీష్ రెడ్డి, బొంగోని వీరన్న, దిద్ది రాము, ముద్దమల్ల రవి, మొహమ్మద్ సలీం, జమ్మికుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాసాల సుధీర్, పాతకాల అనిల్, మాధవరావు, సల్మాన్, రమేష్, పర్వేజ్, అభిలాష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
పట్టణంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవశ్రీ తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమకారుడు, మన ప్రియతమ నాయకుడు, కరీంనగర్ జిల్లా టైగర్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు జమ్మికుంట పట్టణంలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఘనంగా నేడు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి రక్తదానం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. గౌరవశ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎన్నో సేవలు అందించారు. వారు తెలంగాణ ఉద్యమంలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉండి కూడా, అదేవిధంగా మనకు మన బియ్యం పథకం పేరుతో తొమ్మిది రకాల వస్తువులు ఇస్తున్నటువంటి తరుణంలో అధిక పార్టీని ఎదిరించి కూడా తెలంగాణ కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారికి ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మన తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ సేవలు అందించే భాగ్యాన్ని ఆ భగవంతుడు కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై యూత్ కాంగ్రెస్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.